పాకిస్తాన్ మాజీ కెప్టెన్ అయిన బాబర్ ఆజం పనికి అయిపోయినట్లేనా? వరుస ఫెయిల్యూర్ తో పాకిస్తాన్ టీం కి దూరం కానున్నాడా అంటే అవుననే చెప్పాల్సి వస్తుంది. బాబర్ ఆజం బ్యాట్ నుండి టెస్ట్ లో సెంచరీ వచ్చి సుమారుగా ఆరు వందల రోజుల కంటే పైగానే వస్తుంది భయ్యా. సెంచరీ విషయం పక్కన పెట్టండి, గత పదహారు టెస్టుల్లో ఒక్కటి అంటే ఒక హాఫ్ సెంచరీ కూడా లేదు. మొన్నటి వరకు టెస్ట్ క్రికెట్ ర్యాంకింగ్ లో టాప్ త్రీలో ఉన్న బాబర్ ఆజం కేవలం పది రోజుల్లోనే పన్నెండవ స్థానానికి పడిపోవాల్సి వచ్చింది. దీన్ని బట్టి అర్థం చేసుకోండి భయ్యా, బాబర్ ఆజం ఎంత ఫెయిల్ అయిన ఫామ్ లో ఉన్నాడో అని. ఒకప్పుడు పాకిస్తాన్ టీం తరపున ఒక గొప్ప ప్లేయర్ గా చెప్పుకునే బాబర్ ఆజం ని పాకిస్తాన్ ప్రజలు ఇండియన్ ప్లేయర్ అయిన కింగ్ కోహ్లీతో కంపేర్ చేసేవాళ్ళు. అలాంటి ప్లేయర్ అయిన బాబర్ ఆజం ప్రజెంట్ జరుగుతున్న మ్యాచ్ లో క్రీజ్ లో ఉండే ఒక పది బాల్స్ కూడా ఆడలేకపోతున్నాడు. తప్పిదమైన షాట్స్ వల్ల చిన్న చిన్న బౌలర్స్ కి కూడా తన వికెట్ ని సమర్పించుకుంటున్నాడు. ఇంతలా డౌన్ ఫాల్ కి వచ్చిన బాబర్ ఆజం కెరీర్ ఇప్పుడు మళ్ళీ నిలబెట్టుకోవాలి అంటే చాలా చాలా పెద్ద నాక్స్ ఆడాల్సి ఉంది. ఇతని డౌన్ ఫాల్ కి మెయిన్ రీజన్ ఏంటి అంటే అతని ఓవర్ కాన్ఫిడెన్సే అంటున్నారు మాజీ క్రికెటర్స్. ఇలాగే గనుక మరో రెండు మ్యాచ్లు ఫెయిల్ అవ్వమైన ఫామ్ తో ఆడితే పాకిస్తాన్ టీం నుండి బాబర్ ఆజం ని తప్పించినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు భయ్యా. బాబర్ ఆజం డౌన్ ఫాల్ పై మీరెలా ఫీల్ అవుతున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని ఇలాంటి న్యూ క్రికెట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.